మోసపూరిత వాగ్దానాలతో ప్రజలను మోసగిస్తున్న చంద్రబాబుని నమ్మొద్దని, అభివృద్ధిని చూసి ఓట్లు అడుగుతున్న జగన్కే ఓటు వేయాలని పిలుపునిచ్చారు వైసీపీ ఎమ్మెల్యే కొడాలి నాని. కృష్ణా జిల్లా నందివాడ మండలంలో నాలుగో విడత వైఎస్ఆర్ చేయూత మెగా చెక్ను ఆవిష్కరించారు. నందివాడలోని కే కన్వెన్షన్ హాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. మండల పరిధిలోని 2322 మంది లబ్ధిదారులకు 4,37,37,500 రూపాయల చెక్కును ఆవిష్కరించారు.
అమలు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకి ప్రతి సంవత్సరం 18,750 రూపాయలు ఇస్తాను, 5 సంవత్సరాల మీద 75,000 రూపాయలు మీ అకౌంట్లో వేస్తాను, మీకు ఆర్థికంగా ఏదైనా వ్యాపారం చేసుకోవటానికో లేకపోతే మీ పిల్లల చదువులకో మీ కుటుంబ పోషణకో ఉపయోగపడేటట్టు ఇస్తానని చెప్పి మాట ఇచ్చారు. ఆ రోజు ఈ పథకాన్ని ప్రవేశపెట్టేటప్పుడు క్యాబినెట్ మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారితో పాటు నేను కూడా ఉన్నాను. డేట్ మిస్ అవ్వకుండా.